Hi అండి, నమస్తే. Welcome to vishaliwonder channel. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ హెల్తీ అయిన సాములతో పొంగల్ చేసి చూపించబోతున్నానండి. మామూలు రైస్లో చేసుకునే పొంగల్ కంటే కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిదండి. పొంగల్ చేయడం అందరికీ వచ్చు, కానీ కొన్ని టిప్స్ ఫాలో అయితే మాత్రం సూపర్ టేస్టీగా ఉండే పొంగల్ని అసలు మిల్లెట్స్తో చేశారా అనే డౌట్స్ కూడా రాదండి. అంత ఈజీగా పర్ఫెక్ట్గా మిల్లెట్స్తో పొంగల్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చునండి. ఈ రెసిపీ కోసం నేను ఒక గ్లాసు లిటిల్ మిల్లెట్స్ అదే సాములను తీసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకున్నానండి. ఇలా ఓవర్ నైట్ నానబెట్టుకుంటేనే మనకి టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఈ పొంగల్ రెసిపీ కోసం ఒక ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ పెసరపప్పు వేసుకుంటున్నానండి. నేను ఒక గ్లాసు మిల్లెట్స్ తీసుకున్నాను కాబట్టి టూ టేబుల్ స్పూన్ పెసరపప్పు అయితే నాకు సరిపోతుందండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీ మెజర్మెంట్స్ అయితే చేంజ్ చేసుకోండి. నాకు ఈ క్వాంటిటీ అయితే పర్ఫెక్ట్గా ఒక్కరికి కడుపు నిండా తినవచ్చునండి. ఇలా లో ఫ్లేమ్లోంచి మంచి అరోమా కలర్ వచ్చేంత వరకు ఇలా దోరగా వేపి వాష్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను డైరెక్ట్ అయితే ప్రెషర్ కుక్కర్లో చేసేసుకుంటున్నానండి. ముందుగా టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. ఇలాంటి పొంగల్ రెసిపీ ప్రిపేర్ చేసినప్పుడు ఎంత నెయ్యి ఎక్కువ వేస్తే అంత టేస్ట్ పెరుగుతుందండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక half table spoon black pepper add చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి మూడు నాలుగు వేసుకుంటున్నానండి. మీరు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చునండి. ఇప్పుడు ఇందులోనే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు ఒక రెండు రెమ్మలు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. చాలా ఈజీగా అయిపోతుంది. నైట్ డిన్నర్కైనా మార్నింగ్ టిఫిన్కైనా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వేయించుకొని కడిగి పెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసేసుకున్నానండి. అలాగే ఓవర్ నైట్ నానబెట్టుకున్న సాములను కూడా యాడ్ చేసుకుంటున్నానండి. సాములను ఎప్పుడు రెండు మూడు గంటలు నానబెడితే సరిపోతుంది అంటారు, కానీ ఇలా పొంగల్ ప్రిపేర్ చేసినప్పుడు మాత్రం ఓవర్ నైట్ నానబెడితేనే మనకి ఆ క్రీమీ టెక్స్చర్ అనేది పర్ఫెక్ట్గా వచ్చి టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా కూడా ఓవర్ నైట్ అయితే నానబెడతానండి. మీరు కూడా ఒకసారి ఇలా ఓవర్ నైట్ నానబెట్టి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మీరు ఫైనల్లో వేసుకునేలా ఉంటే జీడిపప్పు కూడా వేయించి వేసుకోవచ్చునండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క గ్లాసు మిల్లెట్స్ తీసుకున్నాను కాబట్టి ఒక్క గ్లాస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నానండి. అంటే వన్ is to four మెజర్మెంట్తో మనకి వేసుకుంటే పొంగల్ అప్పుడు పర్ఫెక్ట్గా క్రీమీ టెక్స్చర్తో మనకి ఉడికిన తర్వాత బాగా వస్తుందండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. మిల్లెట్స్ యూస్ చేయడం వల్ల చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి కూడా. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే వాళ్ళు అయితే బిఫోర్ ఒక సిక్స్ మంత్ నుంచి మిల్లెట్స్ అనేది ట్రై చేస్తే కూడా మీకు మంచి బెస్ట్ రిజల్ట్ కూడా వస్తుందండి. చాలా అంటే చాలా హెల్ప్ అవుతుందండి. ఇలా వాటర్ వేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అయితే రావాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా క్రీమీ టెక్స్చర్ వస్తుందండి. నేను అయితే ఈ గ్లాస్ మెజర్మెంట్తో మిల్లెట్స్ తీసుకున్నానండి. ఇప్పుడు ఫోర్ గ్లాసెస్ అయితే ఇదే మెజర్మెంట్లోనే యాడ్ చేసుకున్నానండి వాటర్ అయితే.
ఇలా ప్రెగ్నెన్సీ బిఫోర్ మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే కొలెస్ట్రాల్ తగ్గడమే కాకుండా మనకి యూట్రస్కి కూడా చాలా హెల్ప్ అవుతుందండి ఇలాంటి మిల్లెట్స్ యూస్ చేసినప్పుడు. ఇప్పుడు కుక్కర్ క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి త్రీ టు ఫోర్ విజిల్స్ లేదా ఫోర్ టు ఫైవ్ విజిల్స్ ఉడికించుకుంటే చూడండి మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు చూసేటప్పుడు కొద్దిగా మెత్తగా అనిపిస్తుంది కానీ చల్లారిన తర్వాత పొంగల్ అయితే గట్టి పడిపోతుందండి. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మిల్లెట్స్తో హెల్తీ అయిన పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మీకు నచ్చిన సైడ్ డిష్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే millets pongal ready. Okay friends, చూసారుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం ఒక్కసారి నా ఛానల్ని విజిట్ చేసి మీకు ఎలా కుదిరిందో ట్రై చేసి ఒక్కసారి కమెంట్ చేయండి. Okay friends, thank you for watching. Take care. Bye.